ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. వారు ఎవరు కాదు ఎవరు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. అయితే మీరు అనేది అలాగే మిగిలిన అంశాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉన్నాయి ఇక స్పష్టంగా కనిపిస్తున్నాయి. పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యాపార విషయాలను కూడా తమ దైన శైలిలో తేల్చుకుంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళిక కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా వీరికి మారు పేరని చెప్పుకోవాలి. అయితే 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యులతో ఒకరిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. తోబుట్టులతో కావచ్చు, లేదా మీ యొక్క తోడికోడళ్లతో కావచ్చు, మీ తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇటువంటి పరిస్థితి మీకు ఉంది, కానీ దాన్ని దిగమింగడం కూడా ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఆవేశం వారు ఒక మాట అన్నారని అన్నప్పుడు మీ సొంత వ్యక్తులే కదా అని వారిని క్షమించండి. అలాగే వారి యొక్క ఆవేశం చల్లారాక, మీ యొక్క ఆవేశం తగ్గిపోయాక మనస్సు విప్పి మాట్లాడండి. అంతేకాని వారు ఆవేశంగా మాట్లాడుతున్నారు కదా అని మీరు కూడా ఆవేశంగా మాట్లాడితే కనుక సమస్య పెరుగుతుంది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. ఆ బంధం దీర్ఘకాలం పాటు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద kumbhrashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు మాత్రం kumbhrashi వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎటువంటి వ్యక్తులైతే మీరు కలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఆ వ్యక్తులు మీకు చాలా కాలం క్రితం చాలా క్లోజ్డ్గా ఉండే వ్యక్తులు కొన్ని అనివార్య కారణాల వల్ల వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకునే ఒక మంచి అవకాశాన్ని అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే ఇక kumbhrashi వారు చాలా రోజులుగా ఏదైనా సమస్యల్లో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఈరోజు మీరు అన్వేషించబోతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అది ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక kumbhrashi వారు చాలా కాలంగా ఏదైనా అడ్డంకు వస్తుంటే కనుక మీరు ఆ యొక్క వృత్తి జీవితంలో మెరుగైన ఫలితాలను ఈరోజు చూడబోతున్నారు. దానికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక kumbhrashi వారు చాలా రోజులుగా ఏదైనా కృతజ్ఞతలు చేసుకున్నట్లయితే కనుక మీరు మీ యొక్క వృత్తి జీవితంలో మెరుగైన ఫలితాలను ఈరోజు చూడబోతున్నారు. దానికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. kumbhrashi వారు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందలేని ఉద్యోగస్తులకి ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు చేయని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక ఆరోపణ ఎదుర్కొనవలసి ఉంటుంది. మీరు మీ యొక్క ఆరోపణ నిజం కాదని నిర్భయంగా మాట్లాడండి. మీపై అధికారుల నుండి మీరు కొన్ని మాటలు పడవలసిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీకు చాలా అవసరం. ఇక ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు kumbhrashi వ్యక్తులకి ఈ 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు అనేది గడవబోతుంది. వీరు అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరికి శివ దేవారాధన వీరికి మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. ఇక మీకు ఆర్థిక పరిస్థితి కనుక అనుసరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీకు గోచరిస్తాయి. ఇక ఈ 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు మీ యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మీరు అనేది ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం రండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇక kumbhrashi వారు హనుమాన్ చాలీసాను పఠించండి, హనుమాన్ స్తోత్రాన్ని పఠించండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి, దీర్ఘ దుర్గాదేవి చాలీసాను కూడా పఠించడం ద్వారా మంచి పుణ్య ఫలితం అనేది మీరు పొందుకుంటారు. మీరు బయటకు వెళ్ళే ముందు విఘ్నేశ్వరుని ఆరాధించుకుని బయటకు వెళ్ళారంటే kumbhrashi వారికి చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి ఈ kumbhrashi వారు బయటకు వెళ్ళే ముందు గణపతిని ఆరాధించడం ద్వారా చాలా శుభ ఫలితం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా kumbhrashi వారికి అనేది ఈరోజు ప్రతికూలతలు అనుకూలతలుగా ఉన్నాయండి. సో చూశారు కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.